Hey guys, welcome back to our channel Anu's Dynamic Diaries. మీలో ఎవరైనా మన వీడియోని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి. వర్షాకాలంలో ప్రత్యేకమైన ఆరోగ్య రహస్యం గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. అండ్ ఇది అందరూ తింటారు, కానీ ఎందుకు తినాలి, తింటే నిజంగా ఏం జరుగుతుంది, చికెన్ మటన్ కంటే మష్రూమ్ మంచిదని ఎందుకు చెబుతున్నారు అని ఇలాంటి క్వశ్చన్స్ మీ మైండ్లో ఎప్పుడో రైజ్ అయ్యే ఉంటాయి. ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు చూడండి. వర్షాకాలంలో చాలా మందికి జలుబు, అలసట, ఇమ్యూనిటీ లోపం వస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మీరు రోజు ఒక చిన్న మష్రూమ్ తింటే మీ ఆరోగ్యమే మారిపోతుంది అంటే నమ్ముతారా? అయితే ఇది పబ్లిక్ టాక్ కాదండి, సైంటిఫిక్ ఫ్యాక్ట్. ఈ వీడియోలో మన మష్రూమ్ తింటే ఏమేమి ఉపయోగాలు ఉంటాయో అని ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క యూజెస్ గురించి డీటెయిల్గా మాట్లాడబోతున్నాం. And let's get into the video. మష్రూమ్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పోషకాహారంగా గుర్తించబడ్డాయి. మష్రూమ్స్ తినడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో మనం ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. మష్రూమ్స్లో ప్రోటీన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి, అలాగే క్యాలరీస్ తక్కువగా ఉంటాయి. క్యాలరీస్ తక్కువగా ఉండడం వల్ల మనం బరువు తగ్గే అవకాశం ఉంటుంది. అండ్ మష్రూమ్స్లో కొవ్వు తక్కువగా ఉండడంతో డైటింగ్ చేసే వారికి బాగా ఉపయోగపడుతుంది. సూర్యరశ్మిని పీల్చిన మష్రూమ్స్లు తినడం వలన విటమిన్ డి అందుతుంది. విటమిన్ డి అందడం వలన మన బాడీలో మన ఎముకలు అనేవి స్ట్రాంగ్గా ఉంటాయి. మన బాడీలో మన ఎముకలకి విటమిన్ డి అనేది అవసరం. సాధారణంగా విటమిన్ డి అనేది మనకి సూర్యుని కిరణాల ద్వారా అండ్ సూర్యరశ్మి ద్వారా అందుతుంది. ఇప్పుడున్న మన బిజీ స్కెడ్యూల్లో విటమిన్ డి అనేది చాలా మందికి ఉండట్లేదు. విటమిన్ d deficiency అనేది చిన్న చిన్న పిల్లల నుంచి స్టార్ట్ అయిపోయి పెద్దవాళ్ళ వరకు అందరికీ విటమిన్ d deficiency అనేది మనం ఈ కాలంలో కామన్గా నోటీస్ చేస్తూ ఉంటున్నాం. సో అందుకని మామూలుగా తినే ఐటమ్స్లో, ఫుడ్ ఐటమ్స్లో this is the best choice అని చెప్పవచ్చు. And this is the only option for vitamin D. బాగా విటమిన్ డి అనేది ఎక్కువగా దేంట్లో ఉంటుందంటే కేవలం మష్రూమ్స్లోనే ఉంటుందండి. మీరు మష్రూమ్స్ తినడం వల్ల మీలో కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఇవన్నీ తగ్గిపోతాయి అన్నమాట మష్రూమ్స్ తినడం వల్ల. మష్రూమ్స్ తినడం వల్ల ఐరన్ అనేది మన బాడీకి వస్తుంది, రక్తహీనత రాకుండా కాపాడుతుంది అనమాట. నరాల ఆరోగ్యానికి అవసరమైన న్యూట్రియంట్స్ కూడా మష్రూమ్స్లో సమృద్ధిగా ఉంటాయి. అలాగే మష్రూమ్స్లో సెలీనియం అనే యాంటీ ఆక్సిడెంట్ అనేది ఉంటుంది. ఈ యాంటీ ఆక్సిడెంట్ ఉండడం వల్ల మన శరీరాన్ని వ్యాధుల నుంచి కాపాడుతూ వస్తుందన్నమాట. అలాగే ఎవరికైతే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుందో వాళ్ళు ఈ మష్రూమ్స్ తినడం వల్ల ఈ హార్మోన్స్ బ్యాలెన్స్ అయ్యే విధంగా ఈ మష్రూమ్ అనేది సపోర్ట్ చేస్తుంది.
అలాగే ఎన్నో సైంటిఫిక్ స్టడీస్లో మష్రూమ్స్ తినడం వల్ల కొన్ని రకాల క్యాన్సర్లను నిరోధించడంలో సహాయపడినట్టు కొన్ని సైంటిఫిక్ పేపర్స్ అనేవి పబ్లిష్ చేయబడ్డాయి. వీడియోలో చూస్తున్న పేపర్స్ ఇవే. ఫ్రెష్ మష్రూమ్స్ తీసుకోవడం మంచిది. ప్యాక్ చేసినవి ఎక్కువ కాలం నిల్వ ఉన్నా కానీ పోషకాలు తగ్గుతాయి. మష్రూమ్స్లను వేపడం కన్నా మెత్తగా ఉడికించి తినటం వల్ల ఆరోగ్యకరం. వీటిని వంటలో పాలకూర, మిరియాల పొడి లేదా నిమ్మరసంతో కలిపితే రుచి ఇంకా పెరుగుతుంది. హార్మోనల్ ఇబ్బందులు ఉన్నవారు మరియు డయాబెటిక్ పేషెంట్లు మష్రూమ్ని వారానికి రెండు సార్లు తిన్నా చాలా ఆరోగ్యకరంగా ఉంటారు. మష్రూమ్స్ని ఎవరెవరు తినకూడదు? ఎవరైతే మష్రూమ్కి ఎలర్జిక్గా ఉంటారో వాళ్ళు తినకూడదు. అంటే కొంతమందికి మష్రూమ్స్ అనేవి పడవన్నమాట. అది తినడం వల్ల ఎలర్జిక్ రియాక్షన్స్ అనేవి వస్తాయి అన్నమాట. ఎవరికైతే మష్రూమ్స్ అనేవి పడవో వాళ్ళు తినకూడదు. అలాగే ఎవరికైతే ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఉంటాయో, అంటే మన సొంత ఇమ్యూన్ సిస్టమ్ అనేది హైపర్ యాక్టివ్ అయిపోయి అలా ఎఫెక్ట్ చేస్తుందో వాళ్ళు తినకూడదు. అలాగే ఈ ఇమ్యూన్ సిస్టమ్ హైపర్ యాక్టివ్గా ఉన్నప్పుడు మనం కొన్ని tablets వాడుతూ ఉంటాం ఈ ఇమ్యూన్ సిస్టమ్ని సప్రెస్ చేయడానికి. అలా ఆ ఇమ్యూన్ సప్రెసెంట్ డ్రగ్స్ వాడేటప్పుడు ఈ మష్రూమ్స్ని తిన pregnant and breast feeding womens కూడా తినకూడదు. అండ్ ఒకవేళ తినాలనుకున్నా కానీ మీరు ఖచ్చితంగా మీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాల్సిందే. అలాగే ఎవరికైతే కిడ్నీ ఇష్యూస్ ఉంటాయో వాళ్ళు కూడా తినకూడదు. మూడేళ్ల లోపు చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు మష్రూమ్స్ తినకూడదు. ఎందుకంటే వాళ్ళకి అరుగుదల అనేది సరిగ్గా జీర్ణం అనేది అవ్వదన్నమాట. సో అది కొంచెం హార్డ్గా ఉంటుంది డైజెస్ట్ అవ్వటానికి. ఎవరికైతే అజీర్తి సమస్యలు ఉంటాయో, డైజెస్టివ్ సిస్టమ్ డిజార్డర్స్ ఉంటాయో వాళ్ళు మష్రూమ్స్ తినకూడదు, మష్రూమ్స్ని అవాయిడ్ చేయాలి. అలాగే మష్రూమ్స్ని కంప్లీట్గా వాష్ చేసి కుక్ చేసి తరోగా తినాలన్నమాట. ఎప్పుడు మష్రూమ్స్ని పచ్చివి తినకూడదు. ఇంకా మీరు మష్రూమ్ తినడం మొదలు పెట్టలేదా? ఈ వీడియో చూస్తే మీరు తప్పక తినాల్సి వస్తుంది. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం మష్రూమ్ రాక్స్ అని కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మష్రూమ్స్తో టేస్టీగా మరియు హెల్దీ వంటకం ఎలా చేయాలో కూడా చూపించబోతున్నాను. And thank you, bye.